హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties, మీ ప్రసాద్. కొత్తగా అయితే హౌస్ అయితే ఒకటి తీసుకొచ్చాడండి, ఇండిపెండెంట్ హౌస్. ఇది 102 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. G+1, కింద వచ్చేసరికి కార్ పార్కింగ్ ఒక పోర్షన్ వైజ్గా అయితే వేసారండి గ్రౌండ్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి డబల్ బెడ్రూమ్గా వేసారండి. ఇది రేట్ వచ్చేసరికి 65 లక్షలు అయితే చెప్తున్నారండి, 65 లక్షలు. ఇది లొకేషన్ వచ్చేసరికి పెద్ద పులిపాక కరకట్ట రోడ్ అయితే వస్తుందండి. ఇది ఇంటి ముందు వచ్చేసరికి సిమెంట్ రోడ్స్ అవన్నీ ఉంటుందండి. ఇది ఇంటి ముందు 21 అడుగుల రోడ్ అండి. ఇది పడమర ఫేస్లో అయితే ఇదైతే ఉందండి. ఇది మనం కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. 65 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే పడమర ఫేస్లో ఉన్న G+1 independent house అయితే వచ్చిందండి. 60 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం ఇది చేసుకోవచ్చు. డబుల్ బెడ్రూమ్ 102.5 గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇండిపెండెంట్ హౌస్ 102 గజాల పాయింట్ 5, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే మనకైతే వచ్చింది. ఇది కిచెన్ కానీ ఓపెన్ కిచెన్ ఉంటుంది. Double bedroom, hall, bedroom, kitchen. ఇది టోటల్గా కింద వచ్చేసరికి ఓన్లీ పోర్షన్ వైజ్గా అయితే ఉంటుందండి. ఇది కింద, ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇది చూసారుగా, మొత్తం కూడా కార్ పార్కింగ్ అండి. ఇది వెంటిలేషన్ బాగుంటుందండి. ఇది పూర్తిగా ఏరియా వచ్చేసరికి పెద్ద పులిపాక ఏరియాలో అయితే ఇదైతే వచ్చిందండి. Thank you, PVM properties.